Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే అల్లు అర్జున్ అరెస్ట్ మీద మెయిన్గా పుష్ప టూ రిలీజ్ అప్పుడు జరిగిన ఘటన ఏదైతే ఉందో దాని మీద అల్లు అర్జున్ మీద కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా సీఎం రేవంత్ రెడ్డి కానీ, తన ప్రభుత్వ నాయకులే కానీ, కాంగ్రెస్ పార్టీ నేతలే కానీ ఎవరెవరు ఏ విధంగా స్పందించారు, అసలు అల్లు అర్జున్ మీద వాళ్ళ స్టాండ్ ఏంటనేది మనమైతే ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి మనకి చీఫ్ గెస్ట్ కింద స్వామి జోసెఫ్ గారు అయితే ఒక సోషల్ యాక్టివిస్ట్ కింద, ఒక కామన్ మ్యాన్ కింద పనిచేయడం జరుగుతుంది. ఆయనతో మాట్లాడి కొన్ని పూర్తి వివరాలు, అసలు ఎటువంటి స్టాండ్ అనేది ఉంది, ఏ విధమైన చర్యలు తీసుకున్నారు అనేది మనం మాట్లాడుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్కారం. అల్లు అర్జున్ అరెస్ట్ మీద సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించిన తీరు ఎలా అనిపిస్తుంది సార్?
సీఎం గారు ఏదైతే చేశారో ఆయన పని ఆయన చేసుకుంటారు. ఎందుకంటే ఆయన ఏమన్నారు, గతంలో కూడా చట్టం తన పని పని తాను చేసుకుంటుంది అని చెప్పి
అవును
నేషనల్ మీడియాలో కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది.
అవును
నేషనల్ మీడియాలో ఆజ్తక్లో ఏమని, సార్ మీరు కేవలం అల్లు అర్జున్ పైనే ఎందుకు దృష్టి పెట్టారు అంటే ఆయన సమాధానం ఏమి ఇచ్చారంటే, ఇది యహాసే కోర్టుకు గయా so court will decide whatever the next step will be taken అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును
అక్కడితో ముగిసిపోయింది. అక్కడ నుంచి అల్లు అర్జున్ గారు ఇంటికి వచ్చేసారు. ఏ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును
అయితే మొన్న శనివారం రోజు హఠాత్తుగా అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చించే విషయం కాదు ఇది.
అవును ఓకే
ఓకే, ఎవరో ప్రశ్నించారు, సార్ వాళ్ళు రేవతి గారు చనిపోయారు కదా, మొదటిగా మనము ఆవిడకు సంతాపం చేద్దాము, రెండు నిమిషాలు మౌనం కాబట్టి చేద్దాము, ఎందుకంటే ఒక ప్రాణం పోయింది, ఆ స్టాంపేడ్లో ప్రాణం పోయింది, అది చాలా దౌర్భాగ్యము.
ఓకే అవును
అలాంటి పరిస్థితులు మళ్ళీ దేశంలో ఎక్కడ రావద్దు, ఎలాంటి సినిమాలు రావద్దు, ఎలాంటి స్టాంపేడ్ ఎక్కడైనా సరే.
ఓకే
ఇప్పుడు వారణాసిలో పుష్కరాలు ఏదో ఉన్నట్టుంది, అందులో కూడా జరగొద్దు అని చెప్పి మనం కోరుకోవాలి. ఎందుకంటే ప్రాణాలు అనేది ఒకసారి పోతే మళ్ళీ రావు. ఆ ప్రాణాలకు మనము మళ్ళీ ఇది చేయలేము, మళ్ళీ తెప్పియలేము.
రేవంత్ రెడ్డి గారి స్టాండ్ అనేది ఎలా అనిపిస్తుంది అంటే, మొదట్లో తన పని తాను చేసుకుపోతున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అసెంబ్లీలో సీరియస్ అయ్యారు. ఇప్పుడు ప్రత్యేకించి కూడా కాంగ్రెస్ లీడర్లందరూ కూడా అల్లు అర్జునే టార్గెటెడ్గా మాట్లాడుతున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఓ జో లడ్కా హై, హిందీ హిందీలో కూడా ఆయనకు విమ రిప్లై ఇచ్చారు, ఓ జో లడ్కా శ్రీతేజ ఉస్ లడ్కే కే లియే my B చింత కర్ రహా హూం అని చెప్పి చెప్పారు. అంటే ఆ శ్రీతేజ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఈయన సానుభూతి చూపిస్తున్నారు. ఓకే, ఇటీవల ఒక అమ్మాయి ఫుడ్ పాయిజన్ అయి చనిపోయింది గురుకుల పాఠశాలలో. పదిహేను రోజుల ముందు ఆసిఫాబాద్లో కూడా ఒక అమ్మాయి చనిపోయింది ఫుడ్ పాయిజన్ అయ్యి. ఆవిడ పాపం నాకు తెలిసి గాంధీ హాస్పిటల్ ఇక్కడ అడ్మిట్ చేశారు.
అక్కడ ఎవరు పరామర్శించడం కాదు, అసలు న్యూస్లో కూడా రాలేదు ఇది. అంటే ఎవరు పట్టించుకోలేదు. అమ్మాయి చనిపోయింది, ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది, ఫుడ్ పాయిజన్ అయింది, ఎందుకు అయింది, ఏమని చెప్పారు? కుర్కురే వల్ల చనిపోయింది. ఓకే, కుర్కురే వల్ల చనిపోతే ఎఫ్సిఐ ఏం చేస్తున్నారు? ఇప్పుడు మీ అదుపులో ఎవరు ఉన్నారు? ఆ ఫుడ్ సేఫ్టీ వాళ్ళను ఇది చేయొచ్చు కదా మీరు.
అవును
లేదు, పక్ పక్క దాన్ని పక్కకు పెట్టేశారు. ఎందుకు? ఎందుకంటే అక్కడ ఎలాంటి సెలబ్రిటీ లేరు కాబట్టి.
అవును
ఒకవేళ అక్కడ సెలబ్రిటీ ఉంటే అది సెలబ్రిటీ పైన తో తోసేయచ్చు.
అవును
ఇక్కడ సెలబ్రిటీ ఉన్నాడు కాబట్టి ఈ తొక్కిసలాటలో ఎవరో చనిపో అమ్మాయి చనిపోయింది కాబట్టి నీ వల్లనే జరిగింది.
అవును అవును. అంటే ఇక్కడ పర్టికులర్గా అల్లు అర్జునే టార్గెట్ ఎందుకంటారు? అసలు అల్లు అర్జునే టార్గెట్ చేయవలసిన అవసరం ఉంది? సెలబ్రిటీ అన్నారు కాబట్టి ఒకవేళ వేరే హీరోని టార్గెట్ చేయొచ్చు కదా.
ఇప్పుడు చిన్న ఉదాహరణ అండి, మొన్ననే రెండు రోజుల క్రితమే ఒక అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు. దానికి కూడా మనము సంఘీభావం తెలపాలి. చనిపోయారు, అయిపోయింది. ఇంకో అబ్బాయి హాస్పిటల్ ఉన్నాడు, ర్యాష్ డ్రైవింగ్ ఉండొచ్చు, ఎవరు తప్పు తప్పు తప్పే జరిగిపోయింది, చనిపోయాడు. ఇంకో అబ్బాయి హాస్పిటల్ ఉన్నాడు, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. మళ్ళీ ఆ ప్రాణం ప్రాణం కాదా?
అవును
ఆ ప్రాణాన్ని కాపాడాల్సిన బాధ్యత మీరు లేదా గవర్నమెంట్ది? అది కూడా ఎక్కడ పంజగుట్టలో జరిగింది. పోలీసులే తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో ఆ అబ్బాయిని భర్తీ చేశారు.
అవును
అయితే ఇది ఒక్క న్యూస్లో రాలేదు. అంటే కేవలం ఇక్కడ అక్కడ ప్రాణాలు కాపాడుతున్నారు మంచిదే, ఇక్కడ ప్రాణాలు కాపాడుతున్నారు మంచిదే, కానీ ఓన్లీ టార్గెట్ ఇక్కడెందుకు? ఓన్లీ మొత్తం మీరు మొత్తం మీడియా, పోలీస్ వ్యవస్థ, ప్రతి నాయకులు, ప్రతి అడ్మినిస్ట్రేషన్ మొత్తం focus is on Allu Arjun. ఎందుకు వీళ్ళు లేరా?
అది ఎందుకంటారు? అంటే పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ అల్లు అర్జునే ఎందుకు టార్గెట్ చేసింది? పైగా మంత్రులతో సహా కూడా ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ వ్యతిరేకిస్తున్నారు. తాను చేసింది వందకు వంద శాతం తప్పు అంటున్నారు. అందులో ఏది కరెక్ట్ అంటారు మీరైతే?
తప్పంటే ఇప్పుడు స్టాంపేడ్ జరిగింది, అందులో తప్పెవరిది? ఇప్పుడు అక్కడ వెళ్ళిన జనాలు తప్ప, లేకపోతే వెళ్ళిన వీళ్ళ తప్ప, లేకపోతే అక్కడ థియేటర్ సిబ్బంది తప్ప, లేకపోతే అల్లు అర్జున్ బౌన్సర్ తప్ప, లేదా అల్లు అర్జున్ తప్ప, లేదా పోలీసులు తప్ప? అక్కడ ఎవ్వరు తప్పు లేదు. ఎందుకంటే పోలీసులు కూడా పాపం వాళ్ళ పనులు వాళ్ళు చేశారు. పోలీసులు ఉండగా కూడా తప్పు జరిగిందంటే మళ్ళీ కారణం ఎవరు?
ఓకే.
పోలీసులు లేరని కాదు కదా.
అవును
ఇప్పుడు అల్లు అల్లు అర్జున్ వెళ్ళారు, జనాలు వెళ్ళారు, థియేటర్ సిబ్బంది ఉన్నారు, బౌన్సర్స్ ఉన్నారు, పోలీసులు కూడా ఉన్నారు కదా.
అవును అవునండి
మళ్ళీ చనిపోయారు. అల్లు అర్జున్ ఇక్కడ పైన ఉన్నాడు, కింద తొక్కిసలాట జరిగింది. మళ్ళీ అక్కడ సెక్యూరిటీ ఎవరు ఇచ్చారు? పోలీసే కదా.
అవును.
పోలీసు ఉన్నాక కూడా చనిపోయారంటే మళ్ళీ అది మళ్ళీ
అంటే పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు, ఇక్కడేమో అల్లు అర్జున్ పర్మిషన్ ఇచ్చారని చెప్తున్నారు. ఎవరి మాటలు వాస్తవం? అంటే ప్రభుత్వం తప్ప, అల్లు అర్జున్ తప్ప?
సార్ ఒక చిన్న, ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు?
అరెస్ట్ చేశారా? ఎందుకు అరెస్ట్ చేశారు? వాళ్ళ దగ్గర కాపీ ఉంది, అరెస్ట్ చేశారు. లేదు బాబు, నీ దగ్గర పర్మిషన్ లేదు, నువ్వు రావద్దు, కట్టడి చేస్తే వస్తాడా ఆయన? చేయలేదు కదా మీరు.
ఓకే.
ఆయన కట్టడి చేసి ఆయనను ఆపి, లేదు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదా పర్మిషన్ తెచ్చిది మీరు పోండి అంటే ఆయన పోతాడు. మీరు మొత్తం అయిన తర్వాత ఏదో కాగితాలు చూపించి పర్మిషన్ లేదు అంటే మళ్ళీ అప్పుడే ఆపేడుతుండే.
అవును
అది ఇక్కడ ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళాడు అతను, అక్కడే ఆపేడుతుండే.
అవును
ఒక ఫోన్ కొడితే ఆగరా
అవును. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అరెస్ట్ అని చెప్పారు. ఈ అరెస్ట్లో కూడా మరీ బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకునే ఛాన్స్ ఇవ్వకుండా, కనీసం టీ టిఫిన్ చేసే అవకాశం కూడా ఇవ్వకుండా అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అంటే ఒక ఆర్థిక నేరస్తుడిని లేదనంటే ఒక పెద్ద క్రైమ్ చేసిన నేరస్తుడిని అరెస్ట్ చేసే విధంగా ఒక రెక్కి స్థాయిలో చేశారు. అది కూడా శుక్రవారం చేశారు. అంత పర్టికులర్గా చేయవలసిన అవసరం ఏముందంటారు?
సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గౌరవించాలి. ఎందుకు? ఆయనకు నేషనల్ అవార్డు విన్నర్, రాష్ట్రపతి గారి చేతుల చేతులారా అందుకున్న అవార్డు విన్నర్ ఆయన.
అవును
కొంచెమన మనకు ఓకే, ఆయన ఏదో నాలాంటి మనలాంటి వ్యక్తి కాదు, ఏదో పోలీసును చూసి పారిపోవడానికి. ఖచ్చితంగా ఒక అర్ధగంట ఆగినా సరే వస్తాడు కదా.
అవును
ఆయన ఇల్లు తెలుసు, ఆయన ఆఫీస్ తెలుసు, ఆగి మనం తీసుకుని పెడుతుండే. కానీ అక్కడ ఏం జరిగింది, హఠాహుటిగా వెళ్ళడము, తీసుకు ఆయనను అరెస్ట్ చేయడము, సార్ మీ మీద అరెస్ట్ కేసు ఉంది మీరు రండి అంటే వస్తాడు అతను.
అవును అవును. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అంత పర్టికులర్గా తన్ని అలా ట్రీట్ చేయవలసిన అవసరం ఉందా అని మీకేమనిపిస్తుందో కామన్ మ్యాన్గా?
శుక్రవారం ఎందుకు వెళ్ళారు మళ్ళీ? ఇప్పుడు సంఘటన జరిగింది ఐదో తారీఖు, నాలుగో తారీఖు రాత్రి, మీరు నాలుగో తారీఖే అరెస్ట్ చేయొచ్చు.
అవును.
సార్ మీ వల్ల ఒక ప్రాణం పోయిందని చెప్తే ఆయన ఖచ్చితంగా వస్తాడు కదా.
అవును
ఎందుకంటే ఆయనకు ఒకటి చెప్తానండి, ఆయన ఆయనను ఫ్యాన్ ఎంత ప్రేమిస్తాడో ఫ్యాన్లు కూడా ఆయనను అంతే ప్రేమిస్తారు.
అవును
ఆయన ఫ్యాన్ ఉన్నారు కాబట్టి ఆయన ఉన్నాడు. ఎవరు ఫ్యాన్ చెడు చెడు కోరుకోరు, ఎవరైనా సరే.
అవును
ఈవెన్ పోలీసులు కూడా వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది, ఒక ప్రాణం పోవద్దని చెప్పి వాళ్ళు కూడా ఆశిస్తారు.
అవును
కానీ అక్కడ ఒక సిచ్యువేషన్, సందర్భము, ఇన్సిడెంట్ జరిగింది.
అవును
ఆ ఇన్సిడెంట్ జరిగింది, ఒక సంఘటన జరిగింది, ఆ ఘటన నీ వల్ల జరిగింది అనేది తప్పు.
అవును. ఇక్కడ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన రోజు అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, తర్వాత విచారణ చేశారు, కోర్టుకు తీసుకెళ్లారు, జైలుకి తీసుకెళ్లారు. జైల్లోకి వెళ్ళిన గంట గంటన్నరకి బెయిల్ వచ్చింది. కానీ ఆ రోజు రాత్రంతా కూడా జైల్లో నుంచి తెల్లవారు జామున విడుదల చేశారు.
అది లేట్ అయింది. లేదు లేదు అది
అంటే బెయిల్ వచ్చినా కూడా విడుదల చేయలేదని గట్టి ఆరోపణ.
లేదు అది అదేంటంటే దానికి ఒక టైం ఉంటుంది.
దాని మీద ప్రభుత్వం స్టాండ్ ఏంటంటారు?
ఆ టైం తర్వాత వాళ్ళు విడిచిపెట్టరు, నెక్స్ట్ డే మార్నింగ్ వదిలిపెడతారు.
అంటే బెయిల్ పేపర్స్ కరెక్ట్గా లేవు, ఇంకా ఒరిజినల్ పేపర్స్ తీసుకురండి అని చెప్పి చెప్తున్నారు.
లేట్ లేట్ వెళ్ళింది, లేట్ వెళ్ళింది. అదే అదే అక్కడ ఏదో లేట్ జరిగింది, లేట్ ఓకే, ఒక ఒక రాత్రి ఉండే అయిపోయింది. ఇంకొకటి యాక్చువల్ చూస్తే ఏదైతే ఇష్యూ కోర్టులు ఉందో, ఏదైతే కేసు కోర్టులు ఉందో దాని గురించి బయట మాట్లాడొద్దు. ఎందుకంటే దాని గురించి మాట్లాడాలంటే దాని తీర్పు వచ్చిన తర్వాత మాట్లాడవచ్చు.
ఓకే
దాని తీర్పు అనుకూలంగా రావచ్చు, వ్యతిరేకంగా రావచ్చు.
ఓకే.
అప్పుడు మీరు మాట్లాడితే బాగుంటుంది. ఆ తీర్పు రాకముందు ఈయన గురించి మాట్లాడడం ఎవడో అడిగాడు, దానికి ఈయన సమాధానం. ఇప్పుడు ఈయనకు ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ఒకటే జవాబు ఇవ్వాల్సింది ఏంటని, లేదయ్యా ఇది కోర్టులో ఉంది సమస్య, కోర్టు తీర్పు తర్వాత మాట్లాడదాం, అది కూడా అసెంబ్లీలో కాదు, అసెంబ్లీలో కాదు, నా ఆఫీస్కి రా, ప్రెస్ మీట్ పెడదాం, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడదాం, అసెంబ్లీలో చర్చించుకునే మాటలు అవి
అవును అవునండి. ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడవలసినంత అవసరం ఉందంటారా అల్లు అర్జున్ ఘటన పైన?
మాట్లాడవచ్చు, కానీ ఈయనతో కాదు, స్పీకర్కి ఇవ్వచ్చు.
అంటే ఓకే,
ఎందుకంటే సీఎం ఆయనకు ఖచ్చితంగా ఆయనకు జవాబు ఇచ్చే అవసరము ఎవరికి ఉంది? సీఎంకు ఉంటుంది.
ఆ బాధ్యత ఉందంటారు
ఒక ఎమ్మెల్యేకి ఇవ్వ ఇచ్చే అవసరం ఉండదు.
అది.
అలాంటిది కూడా ఇప్పుడు ఆ ఎమ్మెల్యే చాలా అంశాలు ఉంది. ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజన్ అయిన పిల్లలు ఉన్నారు, వాటి గురించి ఎందుకు అడగలేదు? ఇప్పుడు మరీ ఇంతకు చూస్తే మొన్న గుడ్లపై దాడి జరిగింది, దాని గురించి ఎందుకు అడగలేవాడు? ఈయన ఎందుకు సమాధానం చెప్పాలి? అసలు ఈయన సమాధానం చెప్పే అవసరమే లేదు.
అది
ఈయన ఒకటే చెప్పాలి, కోర్టు ఉంది ఇష్యూ, కోర్టు తీర్పు తర్వాత మాట్లాడదాం, అది కూడా ఇక్కడ కాదు.
అవును.
ఎందుకంటే ఇది ఒక చిన్న పెద్దదే ఇష్యూ, లేదని లేదు, కానీ ప్రతి ఇష్యూ ఇక్కడే మాట్లాడితే మళ్ళీ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు జరుగుతుంది, దాని అసలు మెయిన్ మాట్లాడాలి అవిటి గురించి, కానీ అవిటి గురించి పక్కకు పెట్టారు.
అవును.
ఒక బాలికలు ఏదైతే గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు వాళ్ళ గురించి, ఇదే మన కూకట్పల్లి ఏరియాలో దాదాపు ఎనిమిది మంది సూసైడ్ చేసుకున్నారు ఈ కార్పొరేట్ స్కూళ్ళ వల్ల, స్కూల్ కాలేజ్ అవిటి వల్ల ఎనిమిది మంది స్టూడెంట్స్ చనిపోయారు దాదాపు, ఎక్కువ తక్కువ కావచ్చు.
అవును అవును అవును
అయితే దాని గురించి స్పందన ఎందుకు? ఒక్కడు మాట్లాడాడు.
అవును. మరి ఇన్ని ఘటనలు జరుగుతున్నప్పుడు మాట్లాడలేదు. పర్టికులర్గా అల్లు అర్జున్ ఇష్యూయే ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల వరకు కూడా టైం తీసుకొని సీఎం గారు మాట్లాడారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం అంతా కూడా అల్లు అర్జున్ టార్గెట్ చేశారు అనేటట్టు వార్తలు వస్తున్నాయి. మీరేమంటారు దాని గురించి?
అదే అంటున్నాను కదండి, అక్కడ అడిగే అతను తప్పు ఎక్కువ ఉంది. ఎవడైతే అడిగాడో అతను సమాధానం ఇచ్చుకోవాలి, కానీ ఇచ్చుకునే పరిస్థితి లేదు అక్కడ, అవసరమే లేదు. యాక్చువల్లీ అది కోర్టుకు వెళ్ళిన తర్వాత సైలెంట్ అయిపోయింది. ఎలాగో డేట్ ఉంటుంది, అతను ఆ డేట్కి వెళ్ళిన తర్వాత అక్కడ తీర్పు వస్తుంది.
అవును
ఇప్పుడు ఓకే ఇతను అడిగాడు, ఇతను చెప్పాడు, తీర్పు మారుతుందా?
అవును లేదు.
కోర్టు తీర్పు మారుతుందా? మారదు కదా. కోర్టు ఇచ్చే తీర్పే కానీ కోర్టు ఇచ్చిన తర్వాత మీకు ఒకవేళ బాధ కనిపిస్తే అప్పుడు మీరు చేయండి, ఏదైనా మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. కానీ ఇక్కడ మీరు ఇంత రచ్చరచ్చ చేసి దీని మీద బురద జల్లి ఇప్పుడు వాళ్ళ ఇంటిపైన దాడి జరిగింది, దాని బాధ్యత ఎవరు మళ్ళీ?
అవును
ఇప్పుడు మీరు చేసిన పనికి, మీరు చేసిన ఏదైతే రచ్చ చేశారో వాళ్ళ ఇంటిపైన దాడి జరిగింది, ఆయన కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఒక ఎల్డర్లీ తండ్రి ఉన్నాడు, ఏదైనా జరిగితే
అవును అవును. ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి మీద దాడి జరిగిన కోణంలో కూడా అరెస్ట్ అయ్యారు, వెంటనే కూడా బెయిల్ వచ్చింది.
బెయిల్ వచ్చింది వెంటనే, అది కూడా
ఇది కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కుట్ర కోణం అని మాట్లాడుతున్నారు. మీరేమంటారు దాని గురించి?
ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ చేసిన వాళ్ళందరూ దాదాపు అదే పార్టీకి సంబంధించిన వాళ్ళే, బయట వాళ్ళు కాదు.
మరి ఓయూ నేతలు అని చెప్తున్నారు, ఓఏ జేఏసీ స్టూడెంట్స్ అని చెప్తున్నారు కదా.
బయట వాళ్ళు. ఉన్నా కానీ తెలియదు, అది తెలియదు నాకు. కానీ వాళ్ళు ఏదైతే చేశారో బయట ఎందుకున్నారు మళ్ళీ? ట్రెస్ పాసింగ్ మామూలు విషయం కాదండి.
అవును
ఒక్కళ్ళ ఇంట్లో చొర్రబడి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయాలంటే అంటే ప్రాణానికే అటెంప్ట్ మర్డర్ వాళ్ళు చేసేది.
అవును అవును.
కానీ వాళ్ళు బయట ఉన్నారు, ఎందుకున్నారు, ఎట్లున్నారు?
అది ఫైనల్గా ఈ అంశంకి వచ్చేటప్పటికి ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసింది అనుకోవచ్చా?
ఒకటి చెప్తానండి, ఒకవేళ వాళ్ళు అలా చేసుకుంటే వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకున్నట్టే. ఎందుకంటే మనం అనుకుంటాం ఈరోజు ఏదో వాళ్ళకు చిన్న ఇష్యూ కావచ్చు. అలాగే ఒకప్పుడు రేవంత్ రెడ్డిని కూడా కేసీఆర్ ఇలాగే చేశాడు.
అవును. ఓకే ఓకే.
ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. మళ్ళీ రేపు ఇదే రిపీట్ అవుతుందా అనే కోణంలో వాళ్ళు వాళ్ళు చేసుకు
అంటే ఇప్పుడు మీరు చెప్పిన సమాధానం ప్రకారంగా చూసుకుంటే అల్లు అర్జున్ రేపు సీఎం అవుతారంటారా?
చెప్పలేము. ఆ ట్రెండ్ అట్లుంది. ఆ చూడండి, సేమ్ సేమ్ ఘటన వాళ్ళ ఇంట్లో కూడా రేవంత్ రెడ్డి గారిని పాపము ఇంట్లో పడు పడుకున్న మనిషిని అరెస్ట్ చేశారు.
అవును, బెడ్రూమ్లో అరెస్ట్ చేశారు. రైట్.
సేమ్ ఇక్కడ ఇదే ఇది.
అంటే ఇక్కడ ఖచ్చితంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నట్టు మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది. మెయిన్ సినీ వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో, సామాన్య ప్రజల్లో కూడా ఇదే మా మాట అయితే ఎక్కువగా వినపడుతుంది. మరి మీ పర్సనల్ ఒపీనియన్ కింద ఎవరి వైపు అయితే ఖచ్చితంగా తప్పు జరిగింది, ఎవరు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు అనుకుంటున్నారు?
సార్ ఇక్కడ తప్పే జరగలేదు. ఘటన జరిగిన తర్వాత తప్పులు జరుగుతుంది.
ఓకే.
ఘటన జరిగిపోయింది, దాన్ని మనం ఖండించాలి, ప్రతి ఒక్కరు ఖండించాలి.
అది
సీఎం నుంచి అక్కడ ఎవరైతే తొక్కిసలాట జరిగిందో వాళ్ళందరూ ఖండించాలి.
అది
కానీ దాని తర్వాత వచ్చే పరిణామాలు ఏదైతే భయంకరంగా ఉందో దాన్ని మనము అడ్డుకోవాలి, లేకపోతే దాన్ని శాంతియుతం చేయాలి.
అది
ఎందుకంటే అనవసరమైన చర్యలు జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇది అసలు గవర్నమెంట్ సంబంధం లేదు దీనికి.
అది
ఎందుకంటే వాళ్ళ పనులంతా మానుకొని ఆ డీజీపీలు కానీ ఆ కమిషనర్ కానీ ప్రెస్ మీట్ పెట్టడం ఏంది?
అది
ఒక స్టార్ గురించి, ఒక స్టార్ అంటే ఏంది? ఇప్పుడు సూర్యుడు, సూర్యుడు పక్కకు ఒక చుక్క, ఆ చుక్క గురించి ఇంత పెద్ద రాగాతం అవసరమా వీళ్ళకు?
అవును.
అవసరం లేదు కదా.
అది
సూర్యుడి కిరణాలు చాలు,
అది ఫైనల్గా మీరు చెప్పేదాన్ని బట్టి చూసుకుంటే అల్లు అర్జున్ దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అనేది అవసరం లేదంటారు ఖచ్చితంగా.
అవసరమే లేదు, ఖచ్చితంగా లేదు.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు ఓకే కోర్టుకు వెళ్ళలేదు అంటే వీళ్ళు ఓకే అక్కడ పరిష్కరిస్తున్నారు, ఏదో చర్య తీసుకుంటున్నారంటే ఓకే. కోర్టులో పోయిన తర్వాత మీకు ఈ రగడెందుకు?
అది ప్రస్తుతానికైతే కోర్టు తీర్పు వచ్చిన వరకు కూడా ఎవరైనా కానీ ఎదురు చూడాలి సైలెంట్గా.
సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి.
అది
దా ఆ కోర్టు తీర్పు తర్వాత మీరు ఏదైనా చేయాలని చేయండి. ఒకవేళ అనుకూలంగా వచ్చినా మీరు దాన్ని ప్రశ్నించండి, వాళ్ళకు వ్యతిరేకంగా వచ్చినా ప్రశ్నించుకోండి, అది మీ ఇష్టం.
Right, thank you. ఫైనల్గా చూసుకుంటే ఈ అల్లు అర్జున్ ఘటన ఏదైతే ఉందో దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచే కానీ ప్రభుత్వ నాయకులే కానీ ఎవరైనా కానీ స్పందించవలసిన అవసరం అయితే ప్రస్తుతానికి లేదు. కోర్టు తీర్పు వచ్చిన తర్వాతే ఎవరైనా స్పందించాలి అనేటట్టు మన సోషల్ యాక్టివిస్ట్ అయిన స్వామి జోసెఫ్ గారు అయితే తన వైపు ఒక అభిప్రాయం అయితే తెలియజేయడం జరిగింది. ఒక మంచి అభిప్రాయం అయితే ఖచ్చితంగా చెప్పారని చెప్పి మనందరం కూడా భావించాలి.